స్వాగతం వెంటనే భవన నిర్మాణ కార్మికుల వెల్ఫేర్ బోర్డును పునరుద్ధరిస్తామని ఎన్నికల ముందు హామీ ఇచ్చిన కూటమి పెద్దలు పద్దెనిమిది నెలలు గడిచినా ఏ విధంగా స్పందించలేదని ఇచ్చిన హామీ ప్రకారం ప్రభుత్వం తక్షణమే వెల్ఫేర్ బోర్డు పునరుద్ధరణ చేయాలని కార్మిక సంఘ నాయకులు డిమాండ్ చేశారు భవన నిర్మాణ కార్మికుల సమస్యల పరిష్కారానికి డిమాండ్ చేస్తూ ఈ నెల ఇరవై కాకినాడ కలెక్టరేట్ వద్ద చేపట్టే ధర్నాకు సంబంధించిన పోస్టర్ ను ఆవిష్కరించారు ఈఐటియు కన్వీనర్ కొంచెం చిన్న మీడియాతో మాట్లాడుతూ ధర్నాకు కార్మికులందరూ పాల్గొని జయప్రదం చేయాలని విజ్ఞప్తి చేశారు ఈ కార్యక్రమంలో పప్పులు వీరబాబు సూర్యబాబు నాగశ్రీరావు సత్తిరెడ్డి తదితరులు పాల్గొన్నారు ముఖ్యంగా ఏంటంటే గత ప్రభుత్వంలో పన్నెండు పద్నాలుగు రిమోట్ జారీ చేసి భవన నిర్మాణ కార్మికుల సంక్షేమ బోర్డు ఇవ్వకుండా అలాగే పెట్టిన క్లెయిమ్లు కూడా విడుదల చేయకుండా అలాగే పెట్టుకుని కూర్చున్నారు కాబట్టి ఈ రోజున కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి పద్దెనిమిది నెలల సుమారులో కావచ్చున్నా సరే నేటికి కూడా వీళ్ళు ఎన్నికల ముందు ఇచ్చిన హామీలు లోకేష్ గారు కానివ్వండి అలాగే చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి ఎన్నికల ముందు ఇచ్చిన హామీలు ఏంటంటే మేము అధికారంలోకి వస్తే వెల్ఫేర్ బోర్డు పునరుద్ధరణ చేస్తాం భవన్ నిర్మాణ కార్మికులను ఆదుకుంటాం అని చెప్పేసి చెప్పడం జరిగింది మేము బిల్డింగ్ రంగంగా బిల్డింగ్ కార్మికుడిగా అడుగుతూ ఉన్నాం మీరు చెప్పిన మాటల మీద మీరు నిలబడకపోతే ప్రజలు ఏమని విశ్వసిస్తారు మీ యొక్క పాలన అని చెప్పేసి మేము అడుగుతూ ఉన్నాం ముఖ్యంగా ఈ రోజున బోర్డు పునర్ధరణ చెయ్యండి అని చెప్పేసి గతంలో నాలుగో నెలలో పవన్ కళ్యాణ్ గారికి పెద్ద జిల్లా వ్యాప్తంగా ధర్నా చేసి వినతపత్రం ఐదో తారీఖునే ఆయన వద్దకు వెళితే ఆయన ఒక ఒక మాట అన్నారు అదేంటంటే బోర్డు ఇంకా పునరుద్ధరణ కాలేదా అని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం గారే చెప్పడం జరిగింది ముఖ్యంగా ఒకటి అడుగుతూ ఉన్నాం మేము అయ్యా మీరు కూడా పిఠాపురం నియోజకవర్గంలో ఓటీ చేశారు కాబట్టి ప్రజలు ఏదో విప్లవం మార్పు కావాలని చెప్పేసి మీకు అత్యధిక మెజార్టీ వేసి ఓట్లు వేసి ఈ యొక్క ప్రజలు గెలిపించడం జరిగింది ముఖ్యంగా నిర్మాణ కార్మికులు ఒకటి అడుగుతూ ఉన్నారు మీరు ఆ వెంతపత్రం తీసుకొని మీ యొక్క సలహాదారులు ఎవరైతే ఉన్నారో ఐఏఎస్ వాళ్ళకి ఎస్టింగ్ ఇచ్చి ఇది మీరు నేను విజయవాడ వచ్చినప్పుడు నాకు గుర్తిండి అని చెప్పేసి చెప్పడం జరిగింది ఆ వాతావరణమే ఆ మాటలనే ఒక్కసారి పవన్ కళ్యాణ్ గారు మరొకసారి గుర్తు తెచ్చుకోవాలని చెప్పేసి ప్రభుత్వం ఈ యొక్క వెల్ఫేర్ బోర్డు పునరుద్ధరణ చేసి భవన నిర్మాణ కార్మికుల్ని ఆదుకోవాలని చెప్పేసి మేము విజ్ఞప్తి చేస్తూ ఈ నెల ఇరవై తారీఖున జిల్లా కలెక్టరేట్ భవన్ నిర్మాణ కూడా కలిసి అక్కడ ధర్నా నిర్వహించడం జరుగుతున్నది ముఖ్యంగా ఈ యొక్క తెలియజేస్తా ఉన్నా మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ను సబ్స్క్రైబ్ చేయండి మీ మిత్రులకు షేర్ చేయండి